Hi hello friends, hi sisters and brothers అందరు కూడా మా అమ్మని అడుగుతారు కదా, అమ్మ ఎట్లుందమ్మ నీ ఆరోగ్యం?
మంచిగానే ఉన్నా.
బాగుందా?
బాగా నిమ్మలంగానే ఉన్నా.
జర నిమ్మలంగా ఉన్నావా అమ్మ ఇప్పుడు? ఇగో నేను ఈరోజు అయితే గుట్టకు వచ్చిన విషయం అందరికి దాదాపు తెలిసిన విషయమే. మా అమ్మ అయితే ఇగో ఎట్లుందంటే బాగుంది అంటుంది ఈరోజు. ఓకేనా అమ్మ? హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
ఇగో మా అమ్మ, మా పెద్దమ్మ, మా పెద్దమ్మ తర్వాత మా అమ్మ. హాయ్ చెప్పు పెద్దమ్మ.
హాయ్ హాయ్ అంటే
బాగానే ఉన్నాం. పానం మంచిగానే ఉంది, మంచిగానే ఉన్నాం ఇప్పటి వరకు అయితే.
అంతేనా? ఇక మా చిన్నమ్మ
ఇక రేపు రేపు చెప్పలేము.
హాయ్ చెప్పు.
ఇప్పుడు చెప్పండి రేపటి కాడు.
అంటే
ఫస్ట్ మా పెద్దమ్మ తర్వాత మా అమ్మ, మా అమ్మ తర్వాత ఇగో మా చిన్నమ్మ. హాయ్ చెప్పు చిన్నమ్మ.
ఇది ఒక పాడుపడ్డంగా
హాయ్.
చిన్నమ్మ
చెల్లులా.
ఓకేనా? ఈ నలుగురు అయితే మా అమ్మ తర్వాత ఇగో మా పెద్దమ్మ, మా చిన్నమ్మలు, ఇద్దరు ముగ్గురు, మొత్తం నలుగురు మా అమ్మ తోడ. ఓకే, అందరు కూడా పరిచయం చేసాం మీకు. ఓకేనా? ఓకే మరి బాయ్ మరి.
హాయ్.